Morning.
Welcome.
Good morning. వెలగటు మిమ్మల్ని బాగున్నారా? బాగానే మధుగా కోరుకుంటున్నాను. ఎవరన్నా మా ఛానల్ని కొత్తగా చూసి చెప్పి పిచ్చి లైక్, పిచ్చి ఫాలో, పిచ్చి చెప్పాయి.
ఏం చేస్తున్నావు మహి?
చదువుకుంటున్నా.
ఇట్రా మహి, నీ జనరల్ నాలెడ్జ్ చెక్ చేద్దాం దా.
ఇటు
నేను ఎక్కడి నుంచి అడిగితే అక్కడి నుంచి చెప్పాలా స్పెల్లింగ్, అది క్యాపిటల్ లెటర్స్. దా ఇల్లే, నీకు అన్నీ వస్తాయా? తప్పుమా, అట్లా బుక్ పారేయకూడదు. ఏబిసిడి ఏ నుంచి జెడ్ వరకు మహిగాని ఎక్కడ అడిగితే అక్కడ చెప్తాడు. మహి మహి ఇదేంది?
I
ఇదేంది చెప్పు. టీ కదా.
T
ఇదేంది?
tomato.
ఇది
V Valen. S Coral. Q U
you Varn.
R
ఇది
O orange. P pineapple. Q
కెట్లు పెట్టెల్.
petal petal R squirrel rabbit.
ఇది ఇది
Kia kiddy.
కిటిల్, very good.
M
ఇదేంది?
R
L.
L
ఇదేంది?
లెమన్.
కరెక్ట్. ఇది ఇదేంది?
ఇది ఏంటమ్మా?
ఇదేంది మా?
కే నైట్.
ఇదేంది? నైల్స్ ఏ అక్షరంతో వస్తాయి?
ఈ వచ్చి చూస్తాయి.
హెచ్ కాదు, ఇది ఎన్.
ఎన్ వచ్చాయి.
ఇదేంది?
M
Very good.
mango. E
ఇదేంది?
H
Very good.
hat.
Hat, very good.
C
J. ఇది
Jija G
jeep. ఇది
G gap
grapes.
I గబోట్.
ఇంక పాట్. మహిగాడు స్కూల్కే పోలేదు. మహిగాని కామెంట్ చేస్తారు కదా, మహిగాడు ఎంత షార్ప్ ఉన్నాడో చూడండి.
ఇది ఈ
ఈ
ఇది జి, ఇది ఐస్, ఇది ఎఫ్, ఇది పిస్, డి తొలి.
C. ఇంకా C for cat.
C for cat. ఇది
D.
A.
A.
A A for
ఇది F for apple.
B
B ball. W G winter.
window. Very good.
H bell.
Xmas bell.
S V V Y
ఇది why ఏర్న.
K
ఇది
G
కరెక్టే మహిగాడు. జీ అంటే జెడ్.
G
ఇది ఇదేంది?
G for zero.
zero.
Car
అన్నీ చెప్పినాడు మహిగాడు.
జీరో. ఇంకా ఏమేంటి
ఇంకో విషయం ఏమంటే మహి, ఇంకో విషయం ఏం చెప్పు.
నాకు తెలియలేదే.
అద్దో
నావి అన్నవి కాడు
సర్ప్రైజ్. సరే, మహిగానికి నైట్ ప్యాంట్లు.
కాడు కాడు ఇట్టుకుంది.
టైట్ లేదు నాన్న, సరిపోతాయి. మహిగాడు పెద్దోడైనాడు, పెట్టుకొని పెట్టుకొని చూస్తున్నాడు. నూరు రూపాయలకి ఐదు. నిన్న శుక్రవారం కదా సంతలో. బాబా బాబా బాగున్నాయి లేదా చెప్పు మహి.
బాగున్నాయి.
మళ్ళా టైట్ అవుతాయంటవే, నీకు సరిపోతాయి వేసుకుంటే. అట్లా ఇసరకూడదు. కలర్స్ చెప్పాలా.
కలర్
ఇదేం కలర్?
తెలియలేమ్మా.
వైట్ కదా.
White colour,
ఇదేం colour?
yellow colour,
Very good.
red colour, red colour,
ఇదేం colour? Very good. ఇది
ఇది బ్లూ కలర్.
బ్లూ కలర్ కాదు మహి, వైట్ కలర్లోనే కొంచెము గ్రీన్ మాదిరి కలిసింది.
ఆహా కాడు, ఇది కసింది
సరే, ఇదేం కలర్ కింద?
ఆరెంజ్.
వెరీ ఆరెంజ్ కాదు ఇది, ఆరెంజే కారం పొడి కలర్. నీకు చెప్పేకి రాదు ఇది. వెరీ కరెక్టేలే.
ఇది
ఇదేం కలర్?
ఇది లూజ్ అవుతుంది.
లూజేం కాదులే, ఏం కలర్ అది చెప్పు.
నాకు తెలియలే.
Dark colour, Black dark.
Dark colour.
సరే, ఇవేంటివి?
ఏ
ఇది
సి
సరే, ఇంకా ఇట్రా కింద కూర్చో.
కలర్ చూపుతా.
ఇదేంది?
సి
ఇది ఏ,
డి ఎం బి
ఇది ఇది
ఎం
పీ పక్కలో ఐ.
పి పక్కల ఐ
ఇదేంది?
పి
ఇంకా మహిగానికి క్యాపిటల్ లెటర్స్ తెలియదు,
కాడు. ఇది
స్మాల్ లెటర్స్ తెలియదు, క్యాపిటల్ లెటర్స్ తెలుసు. ఇదైతే చెప్తాడు. ఇదేంది మహి?
ఏ డి
ఇది డి కాదు, ఇది ఏనే.
ఎన్ బి డి
ఇది డి కాదు, బి.
B C.
సరే, ఇదేంది?
నాకు తెలియలేదు.
ఏ ఇది ఇది
డబ్ల్యూ.
W. Very good.
ఇది
ఇది ఏనే. ఇదేంది?
ఇది పి.
క్యాపిటల్ లెటర్స్ చెప్తాడు కానీ స్మాల్ లెటర్స్ చెప్పలేడు. అన్నీ ఏ టు జెడ్ చెప్తాడు కానీ మహిగాడు క్యాపిటల్ లెటర్స్ ఇవి ఏంటంటే చిన్నవి పద చిన్నవి ఏబిసిడీలు చెప్పలేడు.
ఇదా
అందులో వచ్చేసి రాసేకి రాదు. ఏ పెద్ద ఏబిసిడీలు రాసేకి రాదు, ఏబి ఒకటే వచ్చి ఇప్పుడు ప్రస్తుతానికి.
ఇది
అన్నీ చెప్పేమికేం చెప్తాడు.
మా బాణమా
బాగుంది మా. ఏది వేసుకుంటావు?
ఇది వేసుకుంటా.
బాగున్నాయి కదా మహి, నూరు రూపాయలకి ఐదు.
బాణా యుమా ఇది ఇది రోజు అవుతుంది.
కలర్స్ కానీ బాగున్నాయి. లూజ్ ఏం కాదులే, ఫిట్ అవుతుంది అంటే వెళ్దాక.
ఇంకేమై ఫ్రెండ్స్, లైక్ చేయండి, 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 ఫాలో కండి.